అందరికీ నమస్కారం and welcome back to my channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా ఫ్రెండ్స్ ఈ వీడియో ద్వారా. ఫ్రెండ్స్, నేడు మార్కెట్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా ఫ్రెండ్స్? అయితే ఈరోజు గోల్డ్ కొనుగోలు చేయాలనుకునే వారికి భారీ బ్యాడ్ న్యూస్ ఫ్రెండ్స్. నిన్న రోజున స్వల్పంగా దిగిరావడం జరిగింది బంగారం ధర. అయితే ఈరోజు ఘోరంగా పెరిగింది ఫ్రెండ్స్ గోల్డ్ రేట్. ఇక వెండి విషయానికి వస్తే వెండి పైన కూడా రేటు భారీగా పెరిగింది ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం పైన రేట్ ఎంత పెరిగిందో, వెండి పైన రేట్ ఎంత పెరిగిందో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిగా వెండి ధర తెలుసుకుందామా. ఈరోజు మార్కెట్లో ఒక కేజీ వెండి ధర ఎంత పలుకుతుందంటే 1,26,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు ఒక కేజీ వెండి ధర పైన 1000 రూపాయల రేటు పెరిగింది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే 92,450 రూపాయల వద్ద పలుకుతుంది. 500 రూపాయల రేటు పెరిగింది ఫ్రెండ్స్ తులం పైన. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 73,920 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఒక గ్రాము బంగారం ధర 9,240 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర 1,00,850 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఈరోజు 600 రూపాయల రేటు పెరిగింది ఫ్రెండ్స్ 24 క్యారెట్ల 10 గ్రాముల పైన. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 80,680 రూపాయల వద్ద పలుకుతుంది. ఒక గ్రాము బంగారం ధర 10,085 రూపాయల వద్ద పలుకుతుంది. Thank you for watching.